ఎండిపోయిన ప్రతి ఎకరాకు 25 వేల రూపాయల నష్టపరిహారం అందించాలని బీఆర్ఎస్ నేత, పెద్దపల్లి లోక్‌సభ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లాలో 36 గంటల రైతు నిరసన దీక్షకు కొప్పుల ఈశ్వర్ చేపట్టారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రైతులు తమ పొలాలకు నీరందక ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అస్తవ్యస్తంగా ఉందని ఆరోపించారు. తెలంగాణ రాకముందు ఉన్న పరిస్థితులు రాష్ట్రంలో మళ్లీ వచ్చాయన్నారు.
అస్తవ్యస్తమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కొనసాగుతా ఉంది. గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏ పరిస్థితులు అయితే ఉండేనో, నీళ్లు లేక, కరెంటు లేక లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయి ఆనాడున్నటువంటి పరిస్థితులలో వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏ విధంగానైతే ఉండేనో మళ్ళీ ఆ పరిస్థితులు ఇలా మనకు కనబడతా ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, నీళ్లు గాని కరెంటు గాని గత 60 సంవత్సరాలలో రైతులు అనుభవించినటువంటి ఏ బాధ కూడా ఉండొద్దనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ప్రధానంగా సాగునీటి రంగం పైన, తాగునీటి రంగం పైన, కరెంటు వ్యవస్థ పైన ప్రత్యేక దృష్టి సాధించి ఒక్క నిమిషం కూడా కరెంటు పోని పరిస్థితి, ఒక్క ప్రాంతంలో కూడా నీళ్లు లేవు అనేటువంటి పరిస్థితిని సృష్టించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి అదృష్టమో దురదృష్టమో ప్రజలు ఏం ఆలోచించారో తెలియదు కానీ ప్రజలు కోరుకున్నప్పుడు మరి అధికారాలు కోల్పోవడం అనేది సర్వసాధారణం. కానీ ఒక బొమ్మ రిల్లులాగా తీర్చిదిద్ది పెట్టినటువంటి రాష్ట్రాన్ని పరిపాలన చేతగాక, పరిపాలన అవగాహన లేక 3-4 నెలల్లోనే అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది.